పెంచాడు. నరేంద్ర మోడీ గారు ఎవరైనా మాట్లాడితే వాళ్ళపైన సిబిఐని పురుగొల్పుతాడు, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తారు, ఈడీ దాడులు చేస్తారు. నేను ఒకటే చెప్తున్నా, మేము భయపడం, న్యాయం కోసం పోరాడతాం, న్యాయాన్ని సాధించి తీరుతామని మరొకసారి తెలియజేస్తున్నా. ఇక్కడికి వస్తే కేసీఆర్ గారు ఎంత దుర్మార్గం అంటే, హైదరాబాద్లో మన వాళ్ళుంటే జగన్మోహన్ రెడ్డికి సహకరించమని వాళ్ళ ఆస్తులన్నీ కూడా వివాద వివాదాలకు తెచ్చే పరిస్థితికి వస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, వ్యాపారాలు దెబ్బతీస్తున్నాడు, భూములుంటే నోటీసులు పంపిస్తున్నాడు. అరవై సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాం, కష్టపడి పనిచేశాం, ఆస్తులు సంపాదించుకున్నారు. ఈరోజు మనకు ఆదాయం రాలేదు, కష్టార్జితం వదులుకొని రాష్ట్రం ఇక్కడికి వస్తే కొంతమంది వ్యక్తిగతంగా ఆస్తులు సంపాదించుకుంటే ఆస్తులు చూపించి బెదిరించి లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. పోలీసుల్ని పురికొల్పే పరిస్థితికి వస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఐదు కోట్ల ప్రజల తరపున మాట్లాడుతున్నా, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నా, మా ప్రజలకు ఇబ్బంది వస్తే వదిలిపెట్టమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. తెలుగుదేశం పార్టీ అమెరికాలో తెలుగు వారికి అన్యాయం జరిగిన, ఆస్ట్రేలియాలో జరిగిన, గల్ఫ్ దేశాల్లో జరిగిన అండగా నిలబడ్డాం, వాళ్ళని కాపాడుకున్నాం. ఇప్పుడు హైదరాబాద్లో సమైక్య ఆంధ్రప్రదేశ్, అది అది రాజధాని. ఇంకా పది సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. అలాంటి ఉమ్మడి రాజధానిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తుల పైన దాడులు చేస్తే వదిలిపెట్టమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.